వారందరి సహకారంతో రండి, ఒక్కొక్కరు పట్టుకో.
అది బాగానే పలికింది.
బాబు రావా?
అన్న ఇటు చూడు అన్న, ఒకసారి చూడు.
డబ్బా పక్కన పెట్టు.
ఇటు భాస్కర్, ఇటు బాబు, ఇటు పక్కన, ఇటు పక్కన.
అటు పక్కన పాయం బాబు. ఓకే.
ఇల్లు ఇవ్వడమే కాదు, ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తాం త్వరలో. ఓ టైం పట్టుద్ది, అందుకోసం ఉంటాం కోసం ఇది కట్టియడం జరిగింది.
కవర్ పక్క పెట్టి.
కవర్ చేసి.
బాబు దగ్గర ఉండు బాబు, నీ దగ్గర ఉండు.
పాత్రాపురం జీపీ పాలెం గ్రామంలో దమ్మక్క అనే ఆమె బాత్రూంలో ఉండడం జరుగుతుంది. బాత్రూంలో అల్లనే ఉండి అల్లనే తిని అల్లనే పడుకుంటా ఉంటే సివిఆర్ న్యూస్ దాని ద్వారాగా నాకు తెలవడం జరిగింది. సివిఆర్ న్యూస్ ద్వారాగా తెలవడంతోనే నాకు ఎంబటే ఇట్లా మీడియా ద్వారాగా తెలవంగానే ఎంబటే వెళ్ళి ఆ అమ్మకి చిన్నపాటి ఇల్లు కట్టేయడం జరిగింది. త్వరలో కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తాం. కానీ ప్రస్తుతానికి ఆమె బాత్రూంలో ఉందని అప్పటికప్పుడు కట్టి కాంగ్రెస్ పార్టీ ద్వారాగా వచ్చి కట్టి ఇచ్చేయడం జరిగింది. ఇందిరమ్మ రాజ్యంలో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి అధ్యక్షతనంలో, తర్వాత మా ఎమ్మెల్యే గారు తెల్ల వెంకట్రావు గారి ఇది చేయబట్టి ప్రతి ఒక్కరికి కూడా పేదవారికి ప్రతి ఇల్లు లేని వాళ్ళకి ఈ పార్టీ ఆ పార్టీ అనే లేదు, అందరికి కూడా ఇల్లు ఇవ్వడం జరుగుద్ది. ప్రతి ఊరికి కూడా మార్చి ఏప్రిల్ మే లోపల కూడా ఇంకొక 600 ఇల్లు వచ్చినాయి. ఈ లోపల కూడా అందరికీ ఇవ్వడం జరుగుద్ది. కాకపోతే అక్కడ ఎక్కడైతే ముసలమ్మ అక్కడ ఉందో ఆ ముసలమ్మని మన సివిఆర్ న్యూస్ ద్వారాగా తెలియపరచుకొని తెలిస్తే నేను ఎంబటే వెళ్ళి పెట్టడం జరిగింది. ఇల్లు కట్టించి ఒప్పచెప్పడం జరిగింది, చిన్న ఇల్లు. అదే ఆ ముసలమ్మకు కూడా త్వరలో కాంగ్రెస్ పార్టీ మా గుర్తించి ఆ ముసలమ్మకి ఆ ఎంబటే నా సొంత డబ్బులతోని సరే అప్పటికప్పుడు తెలిసిన ఎంబటే పోయి కట్టించి.